New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Welcome to Kiran T V. జనసేనాని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ప్రజా పోరాటాలు చేశాడు. ఆ ప్రజా పోరాటాల్లో భాగంగా సుగాలి ప్రీతి కేసును కూడా ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ కేసుకు నేను న్యాయం చేస్తానని ప్రతిపక్షంలో మాటిచ్చాడు. ఆ తర్వాత కాలక్రమంలో అది సిబిఐకి వెళ్ళింది. ఇప్పుడు జనసేనాని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కేసు గురించి సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ జనసేనాని కొన్ని ప్రశ్నలు సంధించింది. అవేంటి, ఈ సుగాలి ప్రీతి కేసు ఎలా మలుపు తిరుగుతోంది అన్న దాని గురించి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి ఈ కేసు గురించి సుగాలి ప్రీతి అమ్మగారు ఏం మాట్లాడుతోంది అనేది కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్ చెప్పండి సార్.
సార్, ముందుగా జనసేనానికి అలాగే జన సైనికులకి Kiran TV తరఫున శుభాభినందనలు. సేనతో సేనాని అనే కార్యక్రమం కూడా ప్రజాహితం అని అనుకుంటున్నాను నేను కూడా. అది అద్భుతమైన కార్యక్రమంగా దిగ్విజయం చేకూరాలని అందరు ప్రజలతో పాటు మనం కూడా మీడియా ద్వారా మనం కూడా కోరుకుంటున్నాం, కోరుకుందాం. సో అసలు ఫస్ట్ సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ గురించి మాట్లాడే ముందు సుగాలి ప్రీతి కేసు గురించి సంక్షిప్తంగా తెలియని మన వాళ్ళకి కొంతమందికి కొంతమందికి చాలామందికి తెలిసి ఈ విషయం, తెలియని వాళ్ళకి ఒకసారి చెప్దాము. సిఆర్ఆర్ రెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి కాలేజ్ నెల్లూరు లోపల సుగాలి ప్రీతి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆగస్టు నెలలో అనుకుంటాను బహుశా తను అత్యాచారానికి గురై హత్య కాబడింది.
ఏ year sir? Four years back
Two thousand seventeen, ఎనిమిది సంవత్సరాలు అయింది.
two
రెండు వేల పదిహేడులో జరిగిన సంఘటన. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారంలో లేరు. ఈ కేసు జరిగినప్పుడు, ఆ అమ్మాయి అత్యాచారానికి గురైనప్పుడు ఎవ్వరూ ముందుకు రాల. ఆయన పాపం ఆవేదన అదే వెలిబుచ్చాడు. ఇవాళ నా మీద బట్ట కాల్చి నా మీద వేయటం చాలా ఈజీ. ఆయన స్పీచ్ని మనం కొంత విశ్లేషణ చేయటానికి, డీకోడింగ్ చేయటానికి ప్రయత్నిద్దాం. అదేంటంటే ఆయన క్లారిటీగా ఏమన్నారంటే, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేవలం రాపాక తప్ప వేరే సీట్లు రెండు ప్లేసుల్లో కూడా నేను ఓడిపోయినా కూడా నేను నిలబడి అక్కడ జగన్కి వ్యతిరేకంగా, అప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే ఛాన్స్ కానీ ధైర్యం కానీ ఎవరికీ ఉండేది కాదు. అలాంటిది నేను సుగాలి ప్రీతి ప్రీతి కేసు గురించి నేను మాట్లాడాను. ఆ తల్లి ఆవేదనను నేను అర్థం చేసుకున్నాను. అందుకని నాకు వెనకాల బలం లేకపోయినా నా జనంతో రెండు లక్షల మంది జనంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన ఎఫ్ఐఆర్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, నమోదు చేసిన సందర్భాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారే ఇనిషియేటివ్ తీసుకున్నారు.
అవును
ఆవిడకి చాలా ధైర్యం కూడా చెప్పారు, వాళ్ళ మదర్కి వాళ్ళ ఫాదర్కి కూడా.
అవును
ఈ ప్రెషర్కే వాళ్ళకి, వీళ్ళకి ఇచ్చిన ప్రెషర్ వల్లే అప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళకి ఐదు ఎకరాల స్థలం అంటే దగ్గర దగ్గర ఇప్పుడు పోల్చుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఈ దాని లోపల రెండు కోట్ల పైమాటే ఆ స్థలం, ఆ పొలం వాల్యూ. ఐదు సెంట్ల భూమి కర్నూలు లోపల ఇచ్చి వాళ్ళకి వాళ్ళని వాళ్ళిద్దరికీ రెవెన్యూ శాఖలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి, సుగాలి ప్రీతి మదర్ ఫాదర్ ఇద్దరికి రెవెన్యూ శాఖలో ఒక జూనియర్ క్లర్క్ రేంజ్ లోపల వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. సో అప్పుడు దీన్ని కొంచెం అణిచేసే ప్రయత్నం జరిగింది, ఈ కేసుని డీవియేట్ చేసే ప్రయత్నం కూడా జరిగింది. అసలు జరిగింది ఏంటి? ప్రైమరీ రిపోర్ట్ లోపల చాలా అనుమానాలు ఉంటాయి. సుగాలి ప్రీతి సూసైడ్ చేసుకుంది, అక్కడున్న ఫ్యాన్కి ఉరి వేసుకుని చనిపోయింది అని చెప్పి. కానీ ఈ అమ్మాయి హైట్ ఫైవ్ పాయింట్ టూ, అక్కడున్న కంప్లీట్గా ఉన్న సీలింగ్ హైట్ టెన్ ఫీటు, అక్కడ దొరికిన స్టూల్ని పెట్టినా కూడా ఈ అమ్మాయి హైట్కి అమ్మాయి అక్కడ చీర కట్టుకొని తీసుకునే అవకాశం కూడా లేదు. అసలు చీరతో ఊరేసుకునే సమస్య లేదు. Because tenth class girl exams prepare అవుతుంది అమ్మాయి, హాస్టల్లో ఉంటుంది. వీటి అన్నిటికన్నా ముందు చాలాసార్లు ఎవరైతే చైర్మన్ ఉంటారో ఆ ప్లేస్ లోపల, ఆ చైర్మన్ కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి అనుకుంటే వాళ్ళ మీద అలిగేషన్స్ అమ్మాయి చేసింది, పేరెంట్స్కి కూడా చెప్పింది, దాన్ని బట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈ విషయాలన్నీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు క్లారిటీగానంటే, అప్పుడే ఆ అమ్మాయికి ఏదైతే అత్యాచారానికి గురైందో అప్పుడు ఆ అమ్మాయి బాడీలో దొరికిన సెమన్ డిఎన్ఏ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి అసలు మ్యాచ్ అవ్వడం లేదు. ఎలాంటి పరిస్థితుల్లో కేసుని పక్కదారి పట్టించారు. వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేస్తేనే కేసు పక్కదారి పట్టింది. వీళ్ళ కేసు అసలు అనాథలు లాంటి, అసలు ఎలాంటి వెనకాల మంది మార్బలం లేని ఆ అనామకులు పాపం వాళ్ళు, అసలు వాళ్ళకి ఏ ఇది లేదు. అలాంటి వాళ్ళ మీద అలాంటి కేసులు చాలా ఈజీగా మ్యానిపులేట్ చెయ్యొచ్చు, అలాగే చేశారు. అప్పుడు సాక్ష్యాలు తారుమారు చేసేశారు. ఫైవ్ మెన్ తోటి ఒక ఐదుగురుతోటి ఒక టీం కూడా వేశారు. అందులో ఒక గైనకాలజిస్ట్ కూడా ఉంది. ఆ అమ్మాయిని బ్రూటల్గా రేప్ చేసి అమ్మాయిని చంపేశారని కూడా తేలింది. ఇది సిబిఐకి అప్పచెప్పి నిజానిజాలు నిర్ధారించండి అని చెప్పి హైకోర్టు చెప్పడం కూడా జరిగింది. ఇంతకు మించి నేనేం చేయగలను? సిబిఐకి వన్స్ వెళ్ళిపోయిన తర్వాత, ఆ కేసు వెళ్ళిపోయిన తర్వాత
అంటే ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ వర్గం పవన్ కళ్యాణ్ పైన ఇదంటుందా?
సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ ఏమంటుందంటే, ఇప్పుడు ఈయన ఇంత క్లియర్గా చెప్పి, అమ్మా నేను చేయాల్సిందంతా చేశాను, సిబిఐకి వెళ్ళింది, అందులోపల వాళ్ళు ఏం రాశారు, ఎలా వాళ్ళు ఇది చేస్తున్నారు అనే దానికి సిబిఐ అంటే ఏంటి? Central bureau of investigation. అది సెంట్రల్ లెవెల్లో ఉంది, స్టేట్ పాత్ర ఉండదు.
స్టేట్ పరిధిలో లేదు ఇప్పుడు.
ఇక్కడ ఉన్న వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారేమో అనే అనుమానంతో మనం దోషులను కూడా అన్నట్ల, వాళ్ళు ఎవరైతే దొరికారో వాళ్ళని కేసు పూర్తయిన దాకా నిందితులుగానే మనం భావించాలి.
అవును.
సో ఎవరు చేశారు ఏంటనేది క్లారిటీగా అక్కడ వాళ్ళు చూస్తారు. ఇప్పుడు నేను ఒక డిప్యూటీ సీఎంని, నేను ఏడా తేడాగా నోటికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను మాట్లాడాలి, ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడటానికి వీల్లేదు. ఎందుకనంటే అది సిబిఐకి సంబంధించింది, హైకోర్టు నుండి కూడా అక్షింతలు వస్తాయి. అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చుని హోమ్ మినిస్టర్ తోటి, మన హోమ్ మినిస్టర్ అనిత గారితో కూడా కూర్చొని అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆ రోజు కేసుల గురించి కూడా మనం మాట్లాడుకొని కంప్లీట్ చేద్దాము, నేను ఆ ప్రాసెస్లో ఉన్న నేనేం మర్చిపోలేదు తల్లి అని చాలా క్లియర్గా చెప్పాడు. అయితే ఇప్పుడు సుగాలి ప్రీతి వాళ్ళ మదరు ఏ ఇంటెన్షన్, ఏ మోటోతోటి ఆవిడ ఇది చేస్తుంది అనేది ఒకసారి మనం విశదీకరించుకోవాలి.
అవును.
ఇప్పుడే ఆవిడ ఎందుకు బయటకు వచ్చింది? ఎనిమిది సంవత్సరాలు అయింది, పద్నాలుగు నెలలు మీ ప్రభుత్వంలో ఇప్పటి వరకు మీరు సుగాలి ప్రీతి మీద ఫస్ట్ సైన్ మీరు చేస్తారన్నారు, కానీ ఎందుకు చేయలేదు అని చెప్పి ఆవిడ ప్రశ్నిస్తుంది. ఇదే ఇంతకుముందు ఎందుకు చేయలేదు? కరెక్ట్గా సేనతో సేనాని అనేది ఒకటి మనం పెట్టుకున్నప్పుడు మాత్రమే ఎందుకు చేయాల్సి వస్తుంది ఆవిడ అంటే కం కం
అంటే వాళ్ళు మా ఆమెకు కూడా తెలియాలి కదా సార్, సిబిఐలో ఉంది, స్టేట్ పాత్ర తెలుస్తుంది కదా.
ఆవిడకి తెలియాలి, ఆవిడకి తెలుస్తుంది, ఆవిడ కూడా చాలా క్లియర్గా తెలుసు. అంటే ఎవరైనా ప్రోద్బలంగా ఉందా?
అవును అవును.
అయితే మనం ఈ కేసు తాలూకా ఇది చూసినప్పుడు పబ్లిక్ కామెంట్స్ కానీ యూట్యూబ్లో మనం చూస్తే, అమ్మా మీరు ఆల్రెడీ లబ్ధి పొందారు, మీరు మరి అప్పుడే లబ్ధి పొందినప్పుడు మాకు పొలాలు స్థలాలు ఇవేమొద్దు, మాకు మా కూతురు చనిపోయింది కాబట్టి న్యాయం కావాలి అని చెప్పి మీరు ఎందుకు పోరాటం చేయలేదు? ఎనిమిదో సంవత్సరం వచ్చింది కదా, ఆగస్టుకి ఎనిమిది సంవత్సరాలు పూర్తయ్యాయి ఈ సుగాలి ప్రీతి మర్డర్ అయ్యి, వాటి మీద మీరు సంపాదించారు. కానీ ఏమాత్రం మీరు ఇప్పుడు పద్నాలుగు నెలలుగా మీరు వెళ్ళి అడిగారా? మీరు వెళ్ళి గట్టిగా నిలదీశారా? మరి ఇప్పటి వరకు లేని ఇది ఇప్పటికిప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే ఎవరన్నా కుట్ర చేస్తున్నారా అనే అనుమానం కూడా మనకు కలుగుతుంది.
అవును. ఒకవేళ స్టేట్ పరిధిలో అంటే మే సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ అడిగి అడిగిందంటే న్యాయం ఉంది.
న్యాయం ఉంది, కానీ ఇప్పుడు ఆయన చేయాల్సిందంతా చేశారు పవన్ కళ్యాణ్ గారు.
సిబిఐ పరిధి. అవును
సిబిఐకి వెళ్ళిపోయింది, హోమ్ మినిస్టర్ దాకా వెళ్ళింది, సెంట్రల్ హోమ్ మినిస్టర్ తోటి కూడా మాట్లాడారు.
అవును అవును.
అన్నీ జరిగినప్పుడు ఆయన అసలు అధికారంలో లేనప్పుడే రెండు సీట్లు ఎమ్మెల్యేగా పోగొట్టుకున్నప్పుడే స్థాయికి వెళ్ళింది.
ఆయన పోరాడడం వల్ల సిబిఐ స్థాయికి వెళ్ళింది.
అదే చెప్తున్నాడు ఆయన, నేను అసలు ఏ ఇది లేనప్పుడే నేను అంత ధైర్యంగా ముందుకొచ్చాను, ఏ ఆయుధం కానీ ఏ ఇది కానీ ఏ పవర్ కానీ నాదో లేదు, అప్పట్లోనే నేను ఇంత ముందుకు చేశానంటే మీరు నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలమ్మా, ఎందుకు నేను వదిలేస్తాను అని చెప్పి ఆయన పాపం చాలా ఆవేదన వెళ్ళగక్కాడు ఈరోజు.
ఆవేదన. అవును
ఇంకోటి కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను చాలా మెత్తని మనిషిని కాబట్టి నా మీద ఒక రాయటం మీకు ఈజీ. ఆయన ఎంత బాధ ఉంటే ఆ మాట అంటాడు పవన్ కళ్యాణ్ గారు, నా మీద చాలా ఈజీ మీకు ఏదైనా మాట్లాడాలన్నా ఇది చేయాలన్నా.
అవును అవును.
అదే జగన్ ప్రభుత్వం ఇలా చేసినప్పుడు మీరు ప్రశ్నించారా? మీరు రోడ్డు మీదకి వచ్చారా? చంద్రబాబు నాయుడు గారిని లోపలికి వేసినప్పుడు ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఎవరన్నా కనీసం ఆయన దగ్గరికి వచ్చి ప్రొటెస్ట్ చేశారా? ఎలిగేషన్స్ ఏమన్నా చేశారా? ఆయన తీసుకెళ్ళి ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ని జైల్లో వేసినప్పుడు నేనే కదా, అప్పుడు నాకేమన్నా అధికారం ఉందా అని చెప్పి చాలా సుస్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్పటం అనేది, ఇదంతా చూస్తే ఏమనిపిస్తుందంటే సార్, ఒకే ఒక్క అనుమానం, ఇన్నాళ్ళు ఆగిన వ్యక్తి సుగాలి ప్రీతి వల్ల మదర్ ఫాదరు ఆవిడ ఫిజికల్లీ కూడా ఛాలెంజ్డ్, ఫిజికల్లీ కూడా హ్యాండిక్యాప్డ్ ఆవిడ. అయినా సరే ఎన్నాళ్ళు ఊరుకుని ఇప్పటికిప్పుడు అంటే లబ్ధి పొంది పొంది అసలు ఎందుకు నాకు వద్దు అనొచ్చు కదా ఆవిడ.
అవును, నా న్యాయం చేయండి.
నాకు ఈ ఈ క్లర్క్ పోస్టులు ఇవన్నీ వద్దండి, నాకు నాకు న్యాయం కావాలని పోరాటం ఎందుకు చేయలేకపోతే ఇది నెంబర్ వన్ అనుమానం వస్తుంది పబ్లిక్లో. రెండోది, ఇప్పుడే సేనతో సేనాని అనే ఇది పెట్టుకున్నప్పుడే చేస్తుందని అంటే ఎవరన్నా ప్రతిపక్షాలు ఉసిగొల్పుతున్నారా అనే అనుమానం కూడా వస్తుంది ఆవిడ్ని. సో ఇవన్నీ ఈ రాజకీయాలు కాకుండా న్యాయం జరిగేలాగా పోరాడాలమ్మా. గతంలో కూడా Kiran TV మీకు చాలా అండదండగా ఉంది పవన్ కళ్యాణ్ గారితో పాటు. మీరు కూడా కొంచెం సంయమనంగా మీరు ఆలోచించి ఆ కేసు ఏమైంది, ఎక్కడ దాకా వెళ్ళింది, ఎక్కడుంది అనేది మీరు ఆలోచిస్తే బాగుంటుందేమోనని చెప్పి నిజంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తప్పకుండా సార్. అంటే ఆమె కూడా ఆలోచించాలి. అప్పుడు ఎవ్వరు ఆ కేసును బయటికి తెచ్చిందే పవన్ కళ్యాణ్ గారు సార్. ఎవ్వరు ఆమె అరణ్య రోదనగా ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ ఆ టే కేసును టేకప్ చేశాడు, ప్రపంచానికి తెలియజేశాడు సార్ సుగాలి ప్రీతి కేసును.
అవును,
అలాంటి వాడు అప్పుడే చేసిన వాడు ఇప్పుడు అవకాశం ఉంటే ఎందుకు చేయడు? సిబిఐలో ఉంది కాబట్టి ఆమె అది ఒక్కసారి కేసు పూర్వాపరాలన్నీ కనుక్కొని మాట్లాడితే బాగుంటుంది అనుకుంటాం sir.
Yes.
Thank you.